హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ రోజున సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ చేసింది కదా ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. ఎంతవరకు డబ్బులు జమ చేయడం జరిగింది, అలాగే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏ జిల్లాలో అయితే ముందుగా డబ్బులు అయితే వచ్చాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అలాగే రేపు మంగళవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాళ్ళ గురించి మనం అయితే తెలుసుకుందామండి. మీలో కనుక ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటారో వీడియోలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని బాధపడుతున్నారు కదా, ఒక్కసారి వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు రాకపోతే ఏం చేయాలి, ఒకవేళ వచ్చిన వాళ్ళకి ఎంతవరకు అయితే వస్తుంది అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రారంభించినప్పటి నుంచి రెండో పంటగా మన రైతులైతే వేయడం అయితే జరిగింది. గతంలో ఇచ్చిన ఏదైతే పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అయితే ఉన్నాయో కొంతవరకు అయితే ఇచ్చిన తర్వాత మరి కొంతవరకు అయితే ఆపేశారు కదా. అసలు నాలుగు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు అయితే కొంతమందికి అయితే ఇచ్చారు. ఆరు నుంచి పది ఎకరాలకైతే అస్సలు ఒక రూపాయి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదు. ఇప్పటికే చాలామంది రైతులు అయితే మాట్లాడుతున్నారండి ఊర్లో. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారంటే ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మనకైతే పది ఎకరాల కంటే ఎక్కువ ఉంటే మాత్రం వాళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావు అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి గవర్నమెంట్ అమలు చేసిన తర్వాత అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో రేపటి సోమవారం వచ్చిన ఏడు ఎకరాలు ఇది ఏదైతే ప్రజెంట్ ఉందో ఈ రోజు సోమవారం, సో రేపటి మంగళవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎనిమిది ఎకరాలు కలిగిన రైతులు అయితే ఉంటారు కాబట్టి తప్పకుండా వాళ్ళకైతే మనమైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిందా రాలేదు తర్వాత అయితే చెప్పొచ్చు, ఓకేనా? సో ఎందుకంటే మనకైతే రేపు సాయంత్రం అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఈ మధ్యకాలంలో పోడు భూములకు సంబంధించిన రైతులు ఎవరైతే ఉంటారో ఒక లక్ష నలభై వేల మంది, సో వీళ్ళలో కూడా మీ పేరు ఉందా లేదా చూసుకుంటే కొత్త వాళ్ళు, ఎందుకంటే వీళ్ళకి మాత్రమే డబ్బులు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అప్డేట్ ట్యాప్ చేసుకుంటే ఎట్లాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే రైతులు భూములు పంచుకున్న తర్వాత పేర్లు మారుస్తూ ఉంటారు కదా, సో వాటికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ప్రజెంట్ పెండింగ్లో అయితే ఉన్నాయి కాబట్టి అలాంటి పనులు అయితే మీరైతే చేయకండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.